శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు మార్చి నెల సనాతన సారధి నుండి స్వామి ఇచ్చినటువంటి సందేశంలో తెలుసుకుందాం. సాయిరామ్. మీరు దూషణ భూషణాలు అనేటువంటి రెండింటికి అతీతముగా మెలగవలెను. అప్పుడే సాధకుడని చెప్పడానికి వీలగును. సాధకుని మనస్సు దృఢముగా గంభీరముగా ఉండవలెను. అది అటు ఇటు సంచరించే ఆట కాదు. అది పెద్ద పర పర్వతము అది పెద్ద పర్వతము. నిందించిన కృంగక, నుతించిన పొంగక, వేక ఏకభావముతో నిర్లిప్తముగా చరించాలి. సినిమా స్క్రీన్ పైన అగ్నిపర్వతం యొక్క చిత్రము పడినప్పుడు అది కాలదు. గోదావరి ప్రవాహం యొక్క చిత్రము పడినప్పుడు అది తడవదు. నీరు నిప్పు రెండింటికి అతీతము అది. అట్లాగే నీవు కూడా నిజముగా ఆత్మ అనేటువంటి స్త్రీనే కానీ వచ్చి వచ్చిపోయేటువంటి రకరకాల ఈ ప్రకృతి భావములు కావు. ఆస్తికులను నాస్తికులను పలు రీతులుగా దూషించేది సహజము. ఆస్తికుల స్తోత్రము, నాస్తికుల దూషణము దేహరచనలో కనపడే మంచి రక్తనాళములు చెడ్డ రక్తనాళముల వలె సహజముగా ఉండవలసిందే. దానికి అశాంతి తెచ్చుకునేటువంటిది మీ తప్పు. దానికి అశాంతి తెచ్చుకునేది మీ తప్పు. గొప్ప గొప్ప టౌన్లో త్రాగే నీళ్ళ పైపులు, మురికి నీళ్ళ పైపులు ఉంటాయి. అవి రెండు సహజముగా ఉండవలసినవే. ఒకటి మాత్రమే ఉండటానికి వీల్లేదు. ఆహారము అమేధ్యము రెండు దేహానికి సహజము. అట్లాగే నిందాస్తుతులు కూడా ఒకటి పవిత్రము, ఒకటి అపవిత్రము. సరే, అయినను ఒకదాన్ని స్వాగతించి మరొక దాన్ని తిరస్కరించకూడదు. రెంటిని అలక్ష్య దృష్టితో చూడటం సాధకుని యొక్క లక్షణము. ఒక నాస్తికుడు బుద్ధుని ఎదుట నిలిచి నోటికి వచ్చినట్టు తిట్టినాడు. బుద్ధుడు ఏమీ పలకలేదు. శాంతముగా పద్మాసనం వేసుకొని మందహాసవదనముతో అన్నీ కూడా వింటున్నాడు. కొంతసేపటికి వానికి గుండె నొప్పి, నోరు నొప్పి వచ్చి తాళలేక వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్నటువంటి ఒక శిష్యుడు ప్రశ్నించాడు, ప్రభు, మీరు మరుమాటాడక మౌనముగా వాని దోషంలో విన్నారు కదా, దీని అర్థమేమి అని అనగా, అప్పుడు బుద్ధుడు, వస్ నీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఏమి ఎప్పుడు వచ్చినారు అని పలకరిస్తే కదా వారు ఇంటిలోకి ప్రవేశిస్తారు. పలకరించకపోతే వారు వచ్చిన దోవను పట్టుకుని వెళతారు కదా. అలాగే నిందాస్తుతులైనటువంటి అతిథులను మనం నిరాకరించాలి అన్నారు. ఇంకొక విషయం కూడా, ఇతరుల సంతోష సంతుష్టి కొరకు పాటుపడాలి అని ధర్మశాస్త్రములు ప్రబోధిస్తున్నాయి కదా. మనల్ని దూషించే వాళ్లకు ఆ పని ఆ పని నుండి ఎంత ఆనందము, ఎంత సంతృప్తి. నయా పైసా ఖర్చు లేకుండా వాళ్లకు మనం అంత సంతోషం ఇచ్చాము కదా అని దానికి తృప్తి పొందాలి. ఆనంద స్వరూపుడు మానవుడు. ఆనందమునకు ఎటువంటి దోషము కూడా అడ్డు చేయదు. ప్రేమ స్వరూపుడు మానవుడు. వాని అఖండ ప్రేమకు ఎటువంటి ద్వేషాసూయలు కూడా అడ్డు చేయవు. సాయిరామ్. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.